పల్లెటూరులో చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క కాయలు దొరుకుతాయి. మునక్కాయలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. మొన్న ఆడతాను చూడండి ఫ్రెండ్స్, బాగుండే మునక్కాయలు. అంత ముదర్లా అంత నేతవి కాదు, చాలా బాగున్నాయి. చూసినారా ఫ్రెండ్స్, మొన్న ఆడుతాండ్రు. ఊరికి వచ్చినాను. పొలం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆడతాను చూడండి ఫ్రెండ్స్ వరుమడి. కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిందా పల్లెటూరు వాతావరణం? చూడండి ఫ్రెండ్స్, మా బంధువుల ఇంటికి వచ్చినాము, వంకాయ తోటలోకి వచ్చినాము. చాలా బాగున్నాయి వంకాయలు. తోటలో వంగ ఇక్కడల్లా ఉన్నాయి, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇడైతే పెద్ద కాయ ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, నచ్చిందా మీకు తోట? వంకాయ తోట ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండి పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది. నాకైతే చాలా నచ్చింది. మీకు నచ్చిందే లేదు. మందారం పూలు చూడండి ఫ్రెండ్స్, చాలా రెడ్గా ఉన్నాయి, చాలా బాగా పూసినాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుండదో చెట్లన్నీ. ఈ చెట్టు ఏమంటారంటే పిల్లలకు జలుబు చేస్తే ఫ్రెండ్స్ వేడి చేసి అది రసం అంతా తాపిచ్చే జలుబు వెంటనే తగ్గుతుంది ఫ్రెండ్స్. ఇది వెరైటీ పువ్వు, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చిందా పల్లెటూరు వాతావరణం? చాలా బాగుంది కదా. చాలా చూసేదానికి చెట్లు, వాతావరణము చూసినారా? నాకైతే చాలా బాగా నచ్చింది. ఊరికి వచ్చినాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జామకాయలు చిన్న పింజలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, శనక్కాయలు అంటారు, ఏరు శనక్కాయ అంటారు. పల్లెటూరులో వాతావరణం ఎంత బాగుందో, చుట్టూరు మాడి తోట చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, పల్లెటూరు అంటే చాలా ఇష్టం ఎవరికైనా, నాకు కూడా చాలా ఇష్టము. చూడండి శనక్కాయలు కాసినాయి, ఒకటి పెరిగి చూపిస్తా.
చూడండి ఫ్రెండ్స్ శనక్కాయలు. ఎంతమందికి ఇష్టమో ఏ శనక్కాయలు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends, bye.